ముందే చెబుతున్నా రామా, ఈసారైనా అయోధ్యలో కుదురుగా కొలువుండిపో. కైకమ్మ కేకలు ధర్మసమ్మతాలేనంటూ కాలి చెప్పులు వదిలి కాదడవులకి వెళ్ళిపోకు. నాటి భరతుడిలాటిది కాదు నేటి భారతం. కదన సింహాలమై నిన్ను కాదన్నవారి భరతం పడతాం. నీ అయోధ్యన నీ అయోధ్యా సింహాసనంపై నిన్ను కూర్చోపెడతాం. మహమదీయులు అసమదీయులేనంటూ బాబరుల రుబాబులని భరించే శక్తి నీకుంది కానీ నీవు లేని అయోధ్యని సహించదు మా రామభక్తి. ఏమీ అనుకోకపోతే మరో మాట చెబుతా విను. ఏ తాగుబోతుల అభాండపు బూతులో విని అడవులకి పంపించేయకు ఒంటరిగా సీతమ్మని. ఆ వియోగం అభియోగం నీకెందుకు అనవసరంగా, దర్జాగా అమ్మతోడి రాజ్యమేలుకో నిరభ్యంతరంగా. అప్పటి జనంలా కాదు మము వదలి తప్పు తప్పుకోవడానికి, సీతారామరహిత అయోధ్యని కిమ్మనక ఒప్పుకోవడానికి. నవ్వే ఆ నగుమోము చూడచక్కగా బాగుంది కానీ అదేమిటి అలా నవ్వుతున్నావు నా మాటలు విని? తానీషా నిషా దింపి భద్రంగా గుడిలో కూర్చోపెట్టినా ఆ హనుమయ్య హృదయసీమ వదిలి నేను వస్తానా? భక్తజన భజనల్లో సదా కొలువుండే నన్ను మందిరాల్లో బంధించడం ఏమిటని కదూ నీ నవ్వు? నీ దగ్గర దాపరికం ఎందుకు, నిజం చెప్పేస్తా. రామ జన్మభూమి మాత్రమే కాదు అయోధ్యానగరం, అది భారతీయ సనాతన జీవన సయోధ్యా శిఖరం. అందుకే కట్టుకున్నాం అక్కడ మరోసారి మందిరం. జగమే రామమయం, రామనామమే జయం జయం.